నమస్తే, welcome to TV999 news. ఈ రోజు ఐటీసీ ఏఎస్పీడీని సందర్శించిన తెలంగాణ రాష్ట్ర కార్మిక ఉపాధి మరియు శిక్షణ మరియు ఫ్యాక్టరీల ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ సంజయ్ కుమార్ ఐఏఎస్ గారు. ఈ సందర్భంగా ఐఎన్టీయూసీ మరియు మిత్రపక్షాల అధ్యక్షులు శ్రీ గోని రామారావు, ప్రధాన కార్యదర్శి ఆర్ఎం పిచ్చిరెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి సారపాకలో ESI ఆసుపత్రి పరిధిలో దాదాపు 30,000కు పైగా ఆధారపడి ఉన్నారని, సారపాకలో ESI ఆసుపత్రి నిర్మించాలని, పూర్తి స్థాయిలో 24 గంటలు డాక్టర్స్ ఉంచాలని, అలాగే అంబులెన్స్ సౌకర్యం కల్పించాలని, భద్రాచలంలో ప్రముఖ ఆసుపత్రులకు అనుసంధానం చేయాలని కోరారు. ఈ అన్ని వివరిస్తూ వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యూనియన్ కోశాధికారి చింతల వినోద్ కుమార్ మరియు కార్యవర్గ సభ్యులు, ఐఎన్టీయూసీ కాంట్రాక్ట్ కార్మికుల సంఘం ఊర్లుకొండ వీరన్న మరియు కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొన్నారు.
Doctor Chandrudu dispensary sir. One more doctor.
చెప్పండి
చెప్పండి, క్వశ్చన్ అడిగితే చెప్తాం కదా.
సార్, ESI
సార్, మీరు దేని పర్పస్ వచ్చారు విజిటింగ్, ప్లస్ కార్మికులు ఏమేమి సమస్యలు చెప్పారు, సరే మీరు ఏం చేయదలుచుకున్నారు అది చెప్పండి.
సార్, ఇంకోటి ఏంటంటే డాక్టరు వారంలో ఒక్కరోజే ఉంటారు ఇక్కడ. దాని మీద ఇంకా ఎక్స్ట్రా డాక్టర్స్ అట్లా ఎందుకంటే
ఇంకో డాక్టర్
నేను మాట్లాడుతున్నాను, అదే మాట్లాడుతున్నాను సార్.
ఇక్కడ.
నిన్న అది కొత్తగూడెంలో ఒక ఐటీఐ చూసాం. దాని తర్వాత ఐటీసీ ఫ్యాక్టరీలో సేఫ్టీ ఫీచర్స్ ఎలా ఉన్నాయి అది కూడా చూసాం. ఈరోజు ఇది ESI డిస్పెన్సరీకి వచ్చాం. జనరల్గా ఇప్పుడు అందరూ ఒక కోరిక ఒకటే, దట్ ఇక్కడ వాళ్ళకి ఒక ప్రాపర్ హాస్పిటల్ కావాలని, డిస్పెన్సరీ కొద్దిగా అంటే ఉన్నటువంటి కార్మికుల సంఖ్యతో పాటు అది this is smaller అని అంటున్నారు. సో దానికి ఐటీసీ వాళ్ళు కూడా ఒక ప్రపోజల్ ఇచ్చారు that government land ఇస్తే వాళ్ళే కట్టి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పి వాళ్ళ ప్రపోజల్ ఏమన్నా. అండ్ ఇక్కడే కాదు, పూర్తిగా స్టేట్లో మనకి ఎంతమంది ఇన్షూర్డ్ పర్సన్స్ ఉన్నారో, మనకి డిస్పెన్సరీస్, హాస్పిటల్స్ అన్నీ ఉన్నాయి. ఒక రేషనలైజేషన్ ఎక్సర్సైజ్ చేస్తున్నాం. సో ఆ ఎక్సర్సైజ్ పరంగా ఇక్కడ వీళ్ళ రూల్స్ ప్రకారం ఇక్కడ జనరల్గా 20,000 ఐపీస్ ఉన్నారని అంటున్నారు. 20,000 ఐపీస్ ఉంటే ఒక హాస్పిటల్ ఇవ్వచ్చు. అదే ఈరోజు రివ్యూ చేసి ఒక అంటే అప్రోప్రియేట్ నిర్ణయం తీసుకుంటాం.
Thank you sir.
ఈరోజు సారపాక ESI డిస్పెన్సర్ దగ్గరికి Telangana state assembly principal secretary sir రావడం జరిగింది. సార్ గారికి ఈరోజు సారపాక డిస్పెన్సర్ పరిధిలో ఉన్న సమస్యల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా సారపాక డిస్పెన్సర్ని ESI హాస్పిటల్గా మార్చమని మేము రిక్వెస్ట్ చేయటం జరిగింది. మరియు బిల్లులు పెట్టినా కూడా ఇంతవరకు బిల్లులు రాకపోవటం, అవి కూడా వచ్చే విధంగా చేయమని సార్ను కోరటం జరిగింది. ఇక్కడ స్టాఫ్ లేరు, మరియు డాక్టర్లు కూడా ఎక్కువ మంది డాక్టర్లు లేరు. ఈ డిస్పెన్సరీని హాస్పిటల్గా మారిస్తే 24 గంటలు డిస్పెన్సరీతో పాటు హాస్పిటల్ కూడా రన్నింగ్లో ఉంటుంది, అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనేది మేము సార్ని రిక్వెస్ట్ చేసి కోరటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎవరైతే ఈ పరిశ్రమల్లో పనిచేసే, చుట్టుపక్కల పనిచేసే కార్మికులు, కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రధానమైన సమస్య ఏదన్నా జరగరాని సంఘటన జరిగినప్పుడు మాకు అంబులెన్స్ సౌకర్యం కూడా లేదని సార్కు చెప్పడం జరిగింది. అదేవిధంగా మెయిన్ ప్రధానమైన సమస్య ప్రధానంగా చెప్పడం ఏం జరిగిందంటే, ఈ డిస్పెన్సరీని హాస్పిటల్గా మార్చి అన్ని వసతులు కల్పిస్తే మాకు సమస్యలు అన్నీ సాల్వ్ అవుతాయి అనేది సార్ దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. ప్రధానంగా మేము మెడిసిన్తో పాటు ఈ యొక్క స్టాఫు, డాక్టర్సు వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఇంకా పెంచాలని మేము కోరటం జరిగింది.
ఈరోజు ESI హాస్పిటల్కి చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి సంజయ్ కుమార్ గారు, ఆ సార్ను ఈరోజు మా యొక్క సమస్యల మీద సార్కి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మేము కాంట్రాక్ట్ లేబర్గా ఐటీసీ పిఎస్పీలో పనిచేస్తూ ఉన్నాం. 4500 నుంచి 5000 మంది కాంట్రాక్ట్ లేబర్ ఈరోజు సభ్యతలు కడుతున్నటువంటి పరిస్థితి ఈఎస్ఐకి. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాదాపు 25,000 మంది ఉన్నటువంటి ఇండస్ట్రీస్ మొత్తం కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ లేబరు దాదాపు 25,000 మంది కాంట్రాక్ట్ లేబర్ పనిచేస్తూ ఉన్నారు. ఈ ESI ఉన్నటువంటిది డిస్పెన్సరీ అనేది డిస్పెన్సరీగా నడుపుతున్నారు తప్ప దానికి ఒక హాస్పిటల్ ప్రైవేట్ చేద్దాం అనేటువంటి అసలు గతంలో చెప్పుకుంటూ వస్తున్నా కానీ ఇంత మటుకు దాన్ని ఇంప్లిమెంట్ చేయటం లేదు. దానికి ఐటీడీపీ గారికి చెప్పాము, అలాగే కలెక్టర్ గారికి చెప్పాము, అలాగే ఎంఆర్ఓ గారికి చెప్పాము. ఎక్కడ కూడా ఏ అధికారులు కూడా దీని మీద స్పందించడం లేదు. అలాగే యాజమాన్యానికి కూడా చెప్పాము. యాజమాన్యం గారు ముందు ల్యాండ్ చూపిస్తే మేము దానికి ముందుకు వస్తాం కడతామని చెప్పేసి ఐటీసీ వారు చెబుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కాంట్రాక్ట్ లేబర్ ఎంతో సఫర్ అవుతున్నారు. బిల్లులు పెడితే బిల్లులు రావట్లేదు. అర్జెంటుగా ఏదైనా ఆపరేషన్ అంటే ఇక్కడ అంబులెన్స్ అందుబాటులో లేదు. తూతూ మంత్రం కింద మా టాబ్లెట్లు ఇచ్చి ఒక టానిక్ ఇచ్చేసి దానికి తూతూ మంత్రం కింద ఇక్కడ గడుపుతున్నారు తప్ప ESI అనేటువంటిది దేశవ్యాప్తంగా ఎంతో సేవలు అందిస్తున్నటువంటి ESI ద్వారా ఈ రోజున ప్రజలు ఈ రకంగా ఇబ్బంది పడటం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ESI హాస్పిటల్ అనేది నిర్మించి దానికి లోకల్ హాస్పిటల్ కూడా పెట్టి దానికి 24 గంటల సర్వీస్ ఇస్తే దాదాపు 25,000 మంది లబ్ధి పొందుతారనేటువంటిది ట్రీట్మెంట్ ద్వారాగా మేము ఈ ఒక మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉంది. మేము ఐటీసీ పిఎస్బీలో కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ ప్రెసిడెంట్గా మేము పనిచేస్తూ ఉన్నాం. మా సమస్యల మీద తొందరగా అధికారులు స్పందించి ESI ఈరోజు వచ్చినటువంటి ఐఏఎస్ సెక్రటరీ గారు ఈరోజు ఆ సార్ కూడా మేము ఈరోజు విన్నపం ఏం చేసుకుంటున్నామంటే ఎంత త్వరగా చేస్తే అంత బాగుంటుందని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం. ఒకవేళ ఇంత పెద్ద సారు ఇక్కడికి వచ్చి కూడా దీని మీద స్పందించకపోతే రాబోయే రోజుల్లో ఆ మేము కాంట్రాక్ట్ లేబర్ తీసుకోపోయే పరిణామాలకి ఇటు ESI కానీ ఇటు యాజమాన్యం కానీ ఇటువంటి ఇక్కడ రికగ్నైజ్డ్ యూనియన్లు ఏ ఉన్నా సరే దానికి బాధ్యత వాళ్ళే వహించాల్సి ఉంటుంది. దీనికి ఖచ్చితంగా మేము దానికి మేమే నాంది పలుకుతాం. ఏనాడు దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది ESI hospital సాధించుకొని ఈరోజు కనీసం మేము దాని మీద సేవలు మేము పొందట్లేదంటే చాలా బాధాకరమైన విషయం. మాకు అందుబాటులో ESI hospital నిర్మించాలని మేము కాంట్రాక్ట్ లేబర్ తరఫున మేము కోరుకుంటా ఉన్నాం.